Nellore జిల్లా కొండాపురం మండలం కొమ్మిలో కోడె వెంకట్రావు పదహారవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కొమ్మి గ్రామ పంచాయతీలో ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ప్లేట్లు, గ్లాసులు, విద్యా ఉపకరణాలు పంపిణీ చేశారు. అదేవిధంగా పంచాయతీలోని రామానుజపురంలో ఇంటర్ విద్యార్థి గౌతమ్, కొమ్మి జడ్పీ ఉన్నత పాఠశాలలో మైనారిటీ విద్యార్థులైన షేక్ ముస్కాన్, షేక్ సమీర్లకు ఆర్థిక సహాయం, బుక్స్ అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు చెరుకూరి వెంకటాద్రి నాయుడు మాట్లాడుతూ గత పదహారు సంవత్సరాల నుండి కోడే వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొమ్మి పంచాయతీలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. ఇక నుంచి మండలంలోని పేద విద్యార్థులకు, నిరుపేదలైన వృద్ధులకు ఆర్థిక సహాయంతో పాటు వారికి భరోసాగా ఉంటామని తెలిపారు. పేద క్రీడాకారులకు అండగా ఉంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొమ్మి జెడ్పీ ఉన్నత పాఠశాల, ఎంపీపీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాల్యాద్రి, మాధవీలు, కొమ్మి మాజీ సర్పంచులు చెరుకూరి రమణయ్య, గుంటూరు యోనా, ట్రస్ట్ సభ్యులు చెరుకూరు నవీన్, కోడే సింధు, పాఠశాల చైర్మన్ గుమ్మా శివ, గుమ్మా మాల్యాద్రి, చెరుకూరి శేషయ్య, దేవినేని వెంకట సుబ్బయ్య, బేధపుడి వెంకటేశ్వర్లు, గ్రామ పెద్దలు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోడే వెంకట్రావు పదహారు వర్ధంతి సందర్భంగా కోడే వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ తరపున కొమ్మి గ్రామ పంచాయతీలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా నిరుపేద విద్యార్థులకు కొంతమేర ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా కొమ్మి గ్రామ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థి విద్యార్థులకు భోజనం చేయుటకు ఇబ్బందిగా ఉండటం వలన ఆ హెచ్ఎం కోరిక మేరకు అక్కడ పిల్లలందరికీ కూడా గ్లాసులు, ప్లేట్లు పంపిణీ చేయడం జరిగింది. మా ట్రస్ట్ స్థాపించిన పదహారు సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కొమ్మి గ్రామ పంచాయతీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఇక్కడ నుంచి మండలంలోని నిరుపేద విద్యార్థులు కానీ ఎలా అంటే ఆదరణ లేని వృద్ధులకు తగుమేర మా శక్తి మేరకు తగుమేర ఆర్థిక సాయం చేసి వారిని ఆదుకునేందుకు నిర్ణయించుకున్నాము. అలాగే మండలంలో చదువుకునే విద్యార్థులు స్పోర్ట్స్లో ఆసక్తి కలిగి వారికి ఆర్థిక స్తోమత లేక పైకి ఎదగలేనటువంటి స్పోర్ట్స్ మీద ఆసక్తి ఉన్న విద్యార్థులకు వారికి కూడా తగు ఆర్థిక సాయం చేసి వారి అభివృద్ధికి తోడ్పాటు మా వంతు తోడ్పడాలని నిర్ణయించుకున్నాము. అలాగే మా ట్రస్ట్ తరపున పనిచేస్తున్నటువంటి సభ్యులకు కూడా ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు సహకరిస్తున్నటువంటి నాయకులకు కానీ ప్రజాప్రతినిధులకు కూడా అభినందన తెలియజేస్తూ, స్కూల్లో మేనేజ్మెంట్ వారికి, హెచ్ఎంలకు, అధ్యాపకులకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర. అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.